మేడం చెప్పండి, ఎందుకు చేస్తున్నారు కార్యక్రమం?
పర్యావరణాన్ని కాపాడుకోవడానికి.
పర్యావరణం కాదు, చాలా బాగుంది.
సార్,
అంటే ఏ విధంగా కాపాడుకోవాలి ఈ పండుగలప్పుడు? మీకు ఎట్లా పర్యావరణం ఎట్లా కాపాడుకోవాలని వస్తుంది?
మట్టి అంటే కాలుష్యాన్ని పరిరక్షిస్తామని చెప్పేసి దాన్ని
ఓకే ఓకే అంటే నేనేమన్నా అంటే ఇప్పుడు హిందువుల పండుగలప్పుడు కాలుష్యాన్ని పరిరక్షించుకోవాలని బాగానే ఉంది.
సార్
మరి బక్రీద్ పండుగకి కొంత గోవులను కోస్తారు, లక్షల గోవులని. ఆ ఆ బ్లడ్ కానీ అదంతా కలుషితం అవుతుంది.
అది వాళ్ళ రిలీజియన్స్ sir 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 sir
ఇక Christmas పండగకి plastic వాడతారు, ప్లాస్టిక్ చెట్లను వాడతారు. అలాంటప్పుడు కూడా మీరు ఇలాంటివి చేస్తారా? ఓన్లీ హిందువుల పండుగ మాత్రమే చేస్తారా?
అంటే రిలీజియన్కి వ్యతిరేకంగా పోవద్దు కదా, అందుకే వాళ్ళ నుంచి వాళ్ళ నుంచి కూడా అవేర్నెస్ వాళ్ళ దగ్గర నుంచి రావాలి.
మరి ఇది కూడా ఒక రిలీజియనే కదా. నేను ఏమంటున్నా అంటే ఇది అందరికీ అన్ని వర్గాల వారికి చేస్తారా, ఓన్లీ హిందూ పండుగకే చేస్తారా అని?
అదే సార్, అన్ని వర్గాల వారికి రక్షించామని చెప్పేసి చెప్తున్నాం.
అంటే ముస్లిం పండుగ కూడా క్రిస్టియన్స్ కూడా మీరు పర్యావరణం రక్షించాలని చెప్పేసి మీరు కాన్సెప్ట్ చేస్తారా?
మెసేజ్ ఇట్లానే రక్షించాలి చేస్తున్నాం సార్.
ఓన్లీ హిందువుల పండుగ చేయరు అందరు?
లేదు సార్, లేదు సార్, అట్లా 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 లేదు సార్.
అది నేను అనేది. ఓకే,
ఎందుకంటే పర్యావరణం అనేది అందరికీ బిలాంగ్స్ ఉంటుంది కదా సార్, అందరికి ఉంటుంది కాబట్టి అందరు కాపాడుకోవాల్సిన బాధ్యత వాళ్ళది.
అదే అదే ఓకే సరే. ఆ పండుగలో కూడా గుర్తు పెట్టుకొని మీరు ఇలాంటి కాన్సెప్ట్ వర్క్ చేయాలనేది.
సో గుడ్ సార్, అది Okay sir, done done.
okay madam, జై శ్రీరామ్.